పోలవరం ప్రాజెక్టు పనులపై సమీక్ష నిర్వహిస్తోన్న పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ నిర్వాసితుల సమస్యలపై కూడా సమీక్ష నిర్వహించాలని, ప్రాజెక్టు నిర్మాణానికి లక్ష కోట్లు కేటాయించాలని కేంద్ర ప్రభుత్వానికి నివేదిక అందించాలని ఆదివాసీ మహాసభ న్యాయ సలహాదారు అయినాపురపు సూర్యనారాయణ డిమాండ్ చేశారు. ఈ మేరకు రాజమహేంద్రవరంలో స్టాండింగ్ కమిటీ ప్రతినిధులను కలిసి వినతి పత్రం అందజేశారు. అనంతరం the Rajahmundry press క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ నిర్వాసితుల సమస్యలపై కూడా సమగ్ర చర్చ జరిపి సమీక్షించాలని ఆదివాసీ మహాసభ విజ్ఞప్తి చేస్తుందన్నారు. భూసేకరణతో పాటు are and are package కూడా రెండు వేల పద్నాలుగు జనవరి ఒకటి నుంచి అమల్లోకి వచ్చిన కొత్త భూసేకరణ చట్ట ప్రకారం చేపట్టాలని కోరారు. హైకోర్టు ఆదేశాల మేరకు రెండు వందల డెబ్బై ఆరు ముంపు గ్రామాల ప్రజలకు పరిహారం చెల్లించాకే are and are కాలనీలకు తరలించాలన్నారు. పెరిగిన ధరలకు అనుగుణంగా ఎస్సీ ఎస్టీలకు పదకొండు లక్షల అరవై ఆరు వేలు, గిరిజనేతరులకు పది లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు లెక్క కట్టి చెల్లించాలన్నారు. గిరిజనులకు పదమూడు లక్షల అరవై వేలు చట్ట ప్రకారం చెల్లించాల్సి ఉండగా గత కొన్ని రోజులుగా వారి ఖాతాల్లో సగం మాత్రమే, అంటే ఆరు లక్షల ఎనభై ఆరు వేలు మాత్రమే జమ చేస్తున్నారని, మిగిలిన సగం ఎప్పుడు చెల్లిస్తారో నిర్వాసితులకు చెప్పకపోవడం దారుణమన్నారు. గడుతూరి చిన్నారావు, అరగంటి వీరభద్రారెడ్డి, కెచ్చెలరెడ్డి, జక్కల పాండవులు, మద్దిపాటి సతీష్, పోసమ్మ, ప్రేమగిరి వెంకటేశ్వరరావు, పూనెం విష్ణు, మీడియం వెంకటేష్, ముచ్చిక రంజిత్ కుమార్, చెదల నాగిరెడ్డి, కుంజం వెంకటరమణ, అన్నిక బాపనమ్మ, ఆదివాసీ జేఏసీ నాయకులు తెల్లం శేఖర్, ఎలగడ నాగేశ్వరరావు, రాయుడు ప్రసన్న, కె నాగమణి, ఆర్ ప్రవీణ తదితరులు పాల్గొన్నారు.
Are and are package గతంలో ఇవ్వనటువంటి వాళ్ళందరికీ ఇప్పుడు are and are package వేస్తున్నారు. ఎంత వేస్తున్నారంటే రెండు వేల పద్నాలుగులో ఆరు లక్షల ఎనభై ఆరు వేలు ఎస్సీ ఎస్టీలకి, ఆరు లక్షల ముప్పై ఆరు వేలు నాన్ ట్రైబ్స్కి వేశారు. ఆ రెండు వేల పద్నాలుగులో వేసినటువంటిదే రెండు వేల ఇరవై ఐదులో కూడా అదే ప్యాకేజ్ వేస్తున్నారు. కానీ కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ ప్రకారం కొత్త భూసేకరణ చట్ట ప్రకారం ఎంతంటే రెండు వేల పద్నాలుగులో కొత్త భూసేకరణ చట్టం ఏం చెప్తుందంటే పెరిగిన ధరలకు అనుగుణంగా లెక్క కట్టి ఆ వే అది ఆ ప్యాకేజ్ వేయాలి. దానికి రెండు వేల పద్నాలుగులో వంద రూపాయలు ఉంటే రెండు వేల ఇరవై ఐదులో నూట అరవై తొమ్మిది రూపాయల ఇరవై తొమ్మిది పైసలు అయింది. అంటే దీని ప్రకారం క్యాలిక్యులేట్ చేస్తే ఈవేళ పదకొండు లక్షల అరవై వేలు వరకు కూడా పదకొండు లక్షల అరవై వేలు అవుతుంది. దీనికి ఇది దీనికి తోడు ఎస్టీలకి పేసా చట్టం కింద రెండు లక్షలు ఇవ్వాలి. ఈ ప్రాజెక్ట్ దాంట్లో ఫస్ట్ ఫేజ్, కొత్త ఫే సెకండ్ ఫేజ్ అనేది ఏమీ అలా చూడొద్దు. మొత్తం గ్రామాలన్నింటినీ కూడా తరలించేదాకా కూడా ప్రాజెక్ట్ పనులు చేపట్టొద్దని హైకోర్టు ఏదైతే ఇచ్చిందో దీన్నే ప్రధానంగా మేము పార్లమెంటరీ కమిటీకి ఇవ్వడం జరిగింది. మీరు ప్రాజెక్ట్ సమీక్ష చేస్తున్నారు, పనుల సమీక్ష, దాంతోపాటు are and are సమీక్ష కూడా చేయండి. ఎందుకంటే గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి కేవలం పదమూడు వేల మంది మాత్రమే నిర్వాసితుల్ని are and are కాలనీకి పంపించడం జరిగింది. అది కూడా పూర్తి స్థాయిలో కాంపెన్సేషన్ ఇవ్వకుండా. అదే సమయంలో ఆరు లక్ష ఒక లక్ష ఆరు వేల మంది నిర్వాసితులు ఉన్నట్టుగా ప్రభుత్వం చెప్పింది. ఇది పాత లెక్కలు, రెండు వేల పదిహేను నాటి లెక్క. ఇప్పుడు ఇంకా పెరుగుతుంది ఆ సంఖ్య.
కమిటీ నిర్వాసితుల సమస్యలు కూడా తక్షణమే పరిష్కారం దిశగా మరి కేంద్రానికి తీసుకెళ్లాలని ఆదివాసీ జేఏసీ, ఆదివాసీ మహాసభగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే సర్వం కోల్పోయినటువంటి నిర్వాసితులకి నేటికి ఉపాధి లేక మరి చాలా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అక్కడ ఇచ్చినటువంటి పొలాలు కూడా సాగుకి యోగ్యమైనటువంటి పొలాలు లేవు. మరి ప్యాకేజీ కూడా అందరికీ వేయలేదు. కనుక నిన్నగాక మొన్న తొమ్మిదో తారీఖున కూడా సబ్ కలెక్టర్ గారు దేవీపట్నం మండలంలో మీటింగ్ కూడా ఏర్పాటు చేసి తీసుకున్నారు. పద్దెనిమిది సంవత్సరాల వాళ్ళకి ఎంతమందికి రాలేదు, డీ పట్టాల వాళ్ళకి ఎంతమందికి రాలేదు, భూమికి భూమి ఎంతమందికి రాలేదు, ఇల్లుకి ఎంతమందికి డబ్బులు రాలేదని తీసుకుంటే ఆ లెక్కల ప్రకారం చూస్తే నూటికి డెబ్బై మందికి రాలేదని కూడా వాళ్ళే తెలియజేశారు. కావున తక్షణమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి పోలవరం నిర్వాసితులకు శాస్త్రీయ సమగ్ర పునరావాసం కొత్త భూసేకరణ చట్ట ప్రకారం కల్పించాలని ఆదివాసీ జేఏసీగా, ఆదివాసీ మహాసభగా డిమాండ్ చేస్తున్నాం.